ఆగండి, చూడండి, వెళ్ళండి. రచన GSR. Gate లేని రైల్వే క్రాసింగ్స్ దగ్గర రోడ్డుకు అటూ ఇటూ ఎడమ చేతి వైపు పసుపు రంగు బోర్డు పైన నల్లటి అక్షరాలతో ఆగండి, చూడండి, వెళ్ళండి అనే సూచికలుంటాయి. రైలు వస్తున్నదీ లేనిదీ చూసుకుని ముందుకు వెళ్ళాలని అవి తెలియజేస్తాయి. రైల్వే గేటు దగ్గరే కాదు, జీవితంలో ప్రతి చోటా ఈ పదాలు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ముందు వెనక చూడకుండా తీసుకునే నిర్ణయాలు ఊహించని పరిణామాలకు దారితీయవచ్చు. ఓ ఇంజనీరు భార్యాబిడ్డలతో ఒక కాలనీలో నివసిస్తున్నాడు. దీపావళి పండుగ రోజు ఉదయమే బయటికి వెళ్ళిన అతను మధ్యాహ్నానికి కొత్త కారుతో ఇంటికి వచ్చాడు. పూజా సామాగ్రి కోసం భార్య అతన్ని తిరిగి బజారుకు వెళ్ళమంది. అతడు అయిష్టంగానే బైక్ మీద వెళ్ళాడు. భార్య పనిలో పడింది. పిల్లలు బయట క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు. అరగంట తర్వాత అతడు తిరిగి వచ్చేసరికి కొత్త కారు ముందు అద్దం పగిలిపోయి ఉంది. అతడు ఉగ్రుడైపోయాడు. ఎదురుగా క్రికెట్ ఆడుతున్న పిల్లలు కనిపించారు. అంతే, ఆవేశంతో ఊగిపోతూ పిల్లలిద్దరినీ ఇంట్లోకి బరబరా ఈడ్చుకెళ్ళి వారి చేతిలో ఉన్న బ్యాటుతో పెద్దవాణ్ణి విచక్షణారహితంగా కొట్టాడు. చిన్నోడు అమ్మ దగ్గరకు పారిపోయాడు. దెబ్బలు తిన్న పిల్లాడు స్పృహ తప్పాడు. గదిలోకి వచ్చి కొడుక్కి దెబ్బ తగలకుండా అడ్డుకోబోయిన భార్యను కూడా కొట్టాడు. ఆమె ఏడుస్తూ ఏం జరిగిందో తెలుసుకుని పిల్లాన్ని ఒడిలోకి తీసుకుంది. ఆవేశం తగ్గాక అతడు షోరూంకి వెళ్ళి కొత్త అద్దాన్ని తెచ్చి ఫిట్ చేయించాడు. కారు మళ్ళీ కొత్తగా అయింది. లోపలికి వచ్చేసరికి భార్య ఒళ్ళో సొమ్మసిల్లిన కొడుకును చూసేసరికి తండ్రి మనసు చలించింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాడు. పరీక్షలన్నీ చేసి ఆ చేయి ఇక పనిచేయదని చెప్పాడు డాక్టర్. ఊరంతా పండగ చేసుకుంటుంటే ఆ కుటుంబం మాత్రం పిల్లల్ని తీసుకుని ఆసుపత్రుల చుట్టూ తిరిగింది. ఫలితం లేదని తెలుసుకుని రాత్రికి భారంగా ఇంటికి చేరుకుంది. కారు కొత్తగా మెరుస్తోంది. పిల్లాన్ని భుజానేసుకుని గేటు లోపలికి వెళుతున్న తండ్రిని ఆపాడు పక్క వీధిలోని పెద్దాయన. చేతిలో కొంత డబ్బు పెడుతూ, క్షమించండి, ఉదయం మా మనవడు క్రికెట్ ఆడుతూ విసిరిన బంతి మీ కారు అద్దాన్ని పగలగొట్టిందట. వాడు భయపడుతూ అప్పుడే వచ్చి చెప్పినా పనిలో ఉండి నేను వెంటనే రాలేకపోయాను అని క్షమాపణ చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తండ్రి పరిస్థితి ఊహించగలమా? ఒక్క క్షణం కోపాన్ని నియంత్రించుకుని ఏం జరిగిందో పిల్లలు చెప్పేదాకా అతను ఆగి ఉంటే ఏమయ్యేది? ఒకవేళ తన కొడుకే పగలగొట్టినా వాణ్ణి కొడితే అద్దం బాగవదు. ఎలాగూ డబ్బు పెట్టి కొనాల్సిందే. అందుకే చెప్పేది, ఏ పనికైనా ఆగండి, చూడండి, ముందుకు వెళ్ళండి అని.